హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంటొచ్చిన మొగుడు కథనం గురించి తెలుసుకుందాం. శిరీష కొంత అయోమయంతో, కొంత భయంతో, కొంత చిరాకుతో ఏం చేశావు అని అడిగింది. ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నవ్వు మొహంతో ఉత్సాహంతో చూస్తున్నారు అతని వైపు. ఏం చేయలేదులే, నువ్వు అంతలా ఇదైపోకు, ఉప్పేమో అనుకుని ఇడ్లీ పిండిలో వేశా, కాదనిపించి నోట్లో వేసుకుని చూశా, వెంటనే మొత్తం కుప్ప కుప్పగా తీసేశా. అయినా ముగ్గు పిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా? తనదేం తప్పు లేనట్లు సమర్థించుకున్నాడు మధు. పోపు సామాన్లు పెట్టే చోటు వదిలిపెట్టి మిక్సీ కింద ర్యాక్లో చూస్తాడా ఎవడైనా అని ప్రశ్నించింది శిరీష. అయినా నీకు మోచేతి వరకు పిండి ఎందుకు అంటింది? ఎన్నిసార్లు చెప్పాను గరిటెతో కలపమని, చేతి నిండా గిన్నె నిండా పూసి పెడతావు. నేను వేసినప్పుడు ఇలాగే ఉంటుందా గిన్నెకి కానీ చెయ్యి కానీ? చిరాకుగా పేపర్లో తలదూర్చింది. పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తలదించుకుని చదవడం మొదలుపెట్టారు. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఉప్పు వేసినప్పుడు చేత్తో కలిపితేనే సమంగా కలుస్తుంది, రుచి కూడా ఉంటుంది. చేయి కడుక్కుంటూ అన్నాడు. మీ బామ్మేగా చెప్పింది, మా అక్క కూడా అదే అంటుంది. మా బావ ఎంత మెచ్చుకుంటారు మా అక్క చేతి వంటను, నువ్వు తింటావుగా. అదంతా చెయ్యి తీరు, నీ మొహం అదేదో రూల్ అన్నట్లుగా మాట్లాడకు, పని శుభ్రంగా చేయడం చేత కాదు కానీ అని కోపంగా అంది. అతను నిలబడిన తీరు ఆడపడుచును గుర్తు చేస్తుంది. ఆవిడ కూడా అంతే. తను వస్తే వంట నేను చేస్తాలే అమ్మాయి అంటూ కిచెన్లోకి వెళ్తుంది. రాత్రి అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి. వంట చేస్తూ కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకు అలాగే ఆనుకుని నిల్చుంటుంది. శిరీష మొహం చూసి ఇంకేం మాట్లాడలేదు మధు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తన పరిస్థితి తలుచుకుంటూ చిరాకును కంట్రోల్ చేసుకుంటూ పేపర్లను కట్టిపెట్టి ట్యూషన్ అయింది అనిపించింది శిరీష. ఇడ్లీ పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు మధు. అక్కడైతే పెద్దగా అరవదని, ఈలోపు కాస్త కుదుట పడుతుంది అని. పిల్లలు వెళ్ళిన తర్వాత దిగాలుగా అలాగే సోఫాలో కూర్చుండిపోయింది. కళ్ళల్లో అసహ్యతతో కూడిన సన్నటి నీటి పొర. ఈ మాత్రానికేనా అనుకోకండి. ఎవరితో చెప్పుకోవాలి తన బాధ? ఎవరికి అర్థమవుతుంది? తమ్ముడికి చెప్తే మరదలితో సహా కలిసి నవ్వుతారు. స్నేహితురాలతో చెప్తే రుచిగా వండి పెడితే హాయిగా తిని కూర్చోక అంటుంది. తల్లితో తన బాధ పంచుకుందామంటే మగపిల్లాడితో వంట పని ఇంటి పని చేయించింది చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిడుతుంది. నేను చేయించను మహాప్రభో, తనకే ఆ పనులు ఇష్టం అంటే వినిపించుకోదు. కళ్ళు మూసుకున్న శిరీషకి గతం సినిమాల్లోలా గిర్రగిరా తిరిగింది. పెళ్లి చూపులు. అబ్బాయికి హైదరాబాదులో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరే విషయాలు స్ఫురించలేదు. హైదరాబాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఇది చాలు కళ్ళు మూసుకుని ఎస్ చెప్పడానికి. విజయవాడలో పుట్టి పెరగడంతో చుట్టాలంతా ఈ చుట్టుపక్కలే. గుంటూరు, తెనాలి, రేపల్లె, బాపట్ల, ఇదే ప్రపంచం, ఇదే లోకం.
చిన్నప్పుడే నిర్ణయించుకున్న నా జీవితం, నా భవిష్యత్తు హైదరాబాదేనని. హైదరాబాద్ చుట్టూ ఎన్నో కలలు కన్నా. పెద్ద పెద్ద భవనాలు, మల్టీప్లెక్స్లు, మెట్రోలు, రోడ్లు, ఆఫీసులు నాకు కిక్కునిస్తాయి. ఎవరి పని వారు చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉంటారు. కానీ ఎక్కడో చిన్న నిరాశ, అమ్మా నాన్న హైదరాబాద్ సంబంధం తెస్తారా, ఒప్పుకుంటారా అని. విజయవాడలోనే స్కూలు, విజయవాడలోనే ఇంటర్, ఇక్కడే డిగ్రీ, ఇక్కడే పీజీ, ఇక్కడే అన్నీ, ఇక్కడే ఉద్యోగం కూడా. ఈ జీవితంలో కృష్ణానది తప్ప మరేం లేదు. ఇంట్లో సంబంధాలు చూడడం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా, హైదరాబాద్ సంబంధం అయితేనే చేసుకుంటానని. దాని మొహంలే అంది అమ్మ పట్టించుకోకుండా. నేను వాళ్ళను పట్టించుకోకుండా హైదరాబాదు కాని సంబంధాలన్నీ తిరగొట్టేశాను. ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది. మధు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఈ ఒక్క క్వాలిఫికేషన్ చాలు, నా జీవితమంతా మెట్రో సిటీస్లోనే గడిచిపోతుంది. లాంగ్ డ్రైవ్లు, ఏసీ ట్రైన్లు. ఈ విజయవాడ మూలాన ఏనాడు ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు. అదృష్టం బాగుండి పెళ్ళికొడుకుకి నేను నచ్చితే బిర్లా మందిర్కి వస్తానని మొక్కుకున్నా. కనకదుర్గమ్మను వదిలేశానని అనుకోకండి. నా బాధ ఏంటో కనకదుర్గమ్మకు తెలుసు. చుట్టుపక్కల ఊళ్ళ నుండి ఎవరు వచ్చినా కనకదుర్గమ్మ దర్శనం డ్యూటీ నాదే. పూలమ్మీలు, కొబ్బరికాయల వాళ్లకు, చెప్పుల వారికి నేను సుపరిచితం. పూజారులకు కూడా. వచ్చిన చుట్టాల సోది వింటూ గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు, ప్రసాదాలు కొనిపించుకుని అమ్మవారి దర్శనం చేయించుకుని తీసుకురావడం నా 8వ తరగతి నుండే మొదలు. కొత్తలో బాగున్నా తర్వాత తర్వాత చిరాకు, కోపము, ఆ తర్వాత అసహనము పుట్టుకొచ్చింది. నా వల్ల కాదు అని మొత్తుకున్నా. నేర్చుకోవాలి ఇవన్నీ, బెజవాడ అమ్మాయిలంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సూక్తి రత్నాలు. కొంతలో కొంత ఊరట. కనకదుర్గమ్మతో నా మొర చెవిన వేసేదాన్ని. ఏ మాటకా మాటే, అమ్మను ఎన్నిసార్లు దర్శించినా చాలదు. నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని. అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు. తల్లి తండ్రి చిన్నతనంలోనే పోవడంతో నానమ్మ పెంచింది. అక్క తమ్ముడు ఇద్దరికి 10 ఏళ్ల వ్యత్యాసం ఉంది. బావగారికి రైల్వేలో ఉద్యోగం. మనవడు ఎక్కడ కాలేజీలో చేరితే తను అక్కడికెళ్ళి ఉంటూ చదివించుకుందట నానమ్మ. హైదరాబాద్లోనే ఉద్యోగంలో చేరితే కూడా తను వదలలేదట. పెళ్ళైతే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుందట. ఇక్కడి వాళ్ళే కాబట్టి అమ్మా నాన్నలు ఇష్టపడ్డారు. హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కాబట్టి నాకు అంగీకారమే. దుర్గమ్మ తల్లి నా మొర ఆలకించింది. నాకు నేను ముందే చెప్పుకున్నా, అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలని. అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే కుదరదు కదా. నిశ్చయించుకున్న పెళ్ళికి చూడటం ఎందుకులే అని పెళ్లి చూపులు తంతును నేను పెద్దగా పట్టించుకోలేదు. నా బుర్ర నిండా మెట్రో ట్రైన్లు, మల్టీప్లెక్స్లే తిరుగుతున్నాయి. నిశ్చితార్థంలో చూశాను. సంతోషం ఉప్పొంగింది.
నిజంగా బాగున్నాడు. చాలా అందంగా ఉన్నాడు. నాకన్నా కూడా. తెల్లగా, ఎత్తుగా, ఎత్తుకు తగిన లావుతో హుందాగా కూడా అనిపించాడు. తన ముందు నేనే తేలిపోతాను. ఎందుకు ఒప్పుకున్నాడబ్బా అనుకున్నాను. ఎంక్వైరీలో తేలింది, ఎక్కడో దూరపు చుట్టరికం, మంచి బలగం ఉన్న సంబంధం కావాలని నానమ్మ ఆశ. సో నానమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది. పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో. ఆమెని దగ్గరే ఉంచుకుని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నా. తన ఆలోచనలు, హాబీలు అన్నీ తెలుసుకుని నన్ను నేను కొంత మార్చుకోవాలి. నాకు కొంచెం కోపం, మొండితనం ఎక్కువ అంటారు. తగ్గించుకొని తనకు అనుకూలంగా బతకాలి. తనకు ఇష్టమైన వంటలు తెలుసుకొని నేర్చుకోవాలి. పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ లాంటివి నేర్చుకుని చక్కగా వండి పెట్టాలి. అస్తమానం బయట తిండి తింటే ఆరోగ్యాలు పాడవుతాయి. తనకి జీన్స్, టాప్స్ ఇష్టమైతే అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవచ్చు, కానీ ఈ విజయవాడకి, ఈ చుట్టాల లెవెల్కి ఈ డ్రెస్సులు చాల్లే అని నేనే వేసుకోను. ఇప్పుడు నన్ను నేను మోడ్రన్గా మార్చుకోవాలి. వీకెండ్ పార్టీలకు అలవాటు పడాలి. ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది. తన ఇష్టాన్ని బట్టి కట్ చేయించుకోవాలి. నాది పెద్ద జుట్టే, నడుము వరకు ఒత్తుగా ఉంటుంది. దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను. నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మొరటుగా బండగా ఉంటారు అనుకోకండి. ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు. నాకే ఎప్పుడో ఎందుకో తెలియదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాలే అనేది బుర్రలో ముద్రితమైపోయింది. హైదరాబాదు నేను కోరుకున్న నగరం, నేను కోరుకున్నట్టుగా సాఫ్ట్వేర్ భర్త. పెళ్లి సమయంలో తనకు కూడా వంట వచ్చని తెలిసి మురిసిపోయాను. చుట్టాలు, స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు. ఇద్దరూ కలిసి పని చేసుకుంటూ హాయిగా ఉండొచ్చు అంటూ. మగవాళ్లకు వంట రాకపోవడం వల్ల తామేం ఇబ్బందులు పడుతుంది ఏకరువు పెట్టారు. నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని చిన్నప్పటి నుంచి చేసుకున్న దర్శనాల పుణ్యం ఎటూ పోలేదని అర్థమైంది. కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగంలో కాలక్షేపం చేయాలని నా ఆలోచన. మధు జాగ్రత్త కలవాడనుకుంటా. 3 బెడ్రూమ్ల ఫ్లాటు, దానికి తగ్గ సామాన్లు అన్నీ అమర్చి పెట్టుకున్నాడు. నా జీవితానికి ఇంకేం కొరత లేదనిపించింది. ఫైనల్గా నాకు విజయవాడ బెడద వదిలింది. అమ్మయ్యా, నా జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతుంది. శిరీష, శిరీష లే అన్న పిలుపుతో తెల్లారి మెలకువ వచ్చింది. మధు ఎప్పుడు లేచాడో ఫ్రెష్గా ఉన్నాడు. స్నానం చేశాడనుకుంటా. టైం చూసా, 5:30. 5:30కే మీ స్నానం అయిపోయిందా అని ప్రశ్నార్థకంగా చూశాను. యోగా కూడా చేశాను అన్నాడు. మీరు యోగా కూడా చేస్తారా అన్నాను. ఏం చేయకూడదా? జాబులో చేరిన తర్వాత నేర్చుకున్నా, చేస్తున్నాను. మంచి అలవాట్లు, మంచిదేగా శిరీష అన్నాడు నవ్వుతూ. నేను నవ్వుతూ లేచి వాష్రూమ్కి వెళ్ళాను. వచ్చేసరికి బాల్కనీలో 2 కాఫీలు వేడిగా పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం.
చాలా సంతోషం వేసింది. ఎంత అదృష్టవంతురాలిని! ఎంతమంది భర్తలు ఉదయాన్నే ఇలా భార్యలకు కాఫీతో సుప్రభాతం చెప్తారు. మా అమ్మైతే నా పొద్దున్నే దండకాలు లేవలేదని, పనిలో సాయం చేయలేదని. అబ్బే వద్దు, ముందు ఇంత మంచి ఉషోదయాన్ని, కాఫీని ఆస్వాదించాలి. కాసేపు తర్వాత వంటగదిలోకి వెళ్ళా. అన్నీ నీట్గా సర్ది ఉన్నాయి. చిరునవ్వుతో నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే అన్నాను. లేదు, ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. ఆర్గనైజ్డ్గా ఉంచడం నాకు అలవాటు. తను మాట్లాడే ప్రతి మాట నేను ఎంత అదృష్టవంతురాలినో తెలియజేస్తోంది. టీలో అందరూ అల్లం వేస్తారు, కానీ లవంగం, దాల్చిన చెక్క వెయ్యి, అదో రుచి, చాలా బాగుంటుంది. ఓ అవునా, ట్రై చేస్తాను. రాత్రి భోజనం చుక్కకూర కందిపప్పులో కన్నా పెసరపప్పుతో బాగా ఇముడుతుంది. గుమ్మడి వడియాలతో అదిరిపోతుంది చూడు. ఈసారి చేసి పెడతా. నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమో. చేస్తానంటున్నాడుగా, చేయని. చేస్తే తినడానికేం? మరో పూట కాఫీ పాలు స్టవ్ మీద కన్నా కుంపటి మీద కాస్తే ఆ రుచే వేరు అన్నాడు. అవన్నీ ఇక్కడ కుదరవు కదా మధు. కుదరవు కానీ చెప్తున్నా. సరే, ఈ శనివారం వంట నేనే చేస్తా, చూద్దువు గాని. వద్దు మధు, వచ్చి 2 నెలలైంది, నువ్వు అసలు నన్ను బయటకు తీసుకెళ్ళనే లేదు. బయటకు తీసుకెళ్ళు, బయటనే భోంచేద్దాం అన్నాను. సరే బయటకు వెళ్దాం, కానీ భోజనం ఇంట్లోనే చేద్దాం, వంట నేను చేస్తాగా అన్నాడు. ఆ మాటకి అప్సెట్గా అనిపించింది. కానీ చేసేదేం లేక సరే అన్నాను. భోజనం తర్వాత బయటకు వెళ్తాం అన్న ఆనందంతో లేచాను. అప్పటికే మధు స్నానం చేసి కాఫీ ఫిల్టర్ వేశాడు. ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే కానీ అంత ప్రాసెస్ నచ్చదు. ఇవాళ ఫిల్టర్ కాఫీ అంత ఆనందాన్ని ఇవ్వలేదు. 2 వారాల క్రితమే తనని కిచెన్లోకి రావద్దని గట్టి వార్నింగ్ ఇచ్చాను. నేను చేసే ప్రతి పని ఇలా కాదు, అలా కాదు, ఇది చెయ్యి, అది వద్దు, ఇది ముందు వేయాలి, అది తర్వాత వేయాలి, అబ్బో రన్నింగ్ కామెంటరీ సాగిపోతూనే ఉంటుంది. ఏది నా లెక్క ప్రకారం జరగదు. వంట బాగానే ఉంటుంది, ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. మధు వంట అమృతంగా చేస్తాడు. అంతేకాదు ఇష్టంగా చేస్తాడు. వంటే కాదు ప్రతి పని అంతే, పక్కా ప్రణాళిక. దేని తర్వాత ఏది, ఎంత, ఎప్పుడు వెయ్యాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది. నేను మామూలుగా అందరిలాగే చేస్తాను. ప్రతిరోజు తినేటప్పుడు ఏదో ఒక కామెంటు, అది నాకు నచ్చడం లేదు. టమోటా పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషను, అది కూడా దొండకాయలు గుండ్రంగా కోయాలి. దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరి కారం సూపర్గా ఉంటుంది. పొడవు వంకాయలు, పొట్లకాయ పెరుగు పచ్చడికి బెండకాయ డీప్ ఫ్రై బాగుంటుంది. సాంబార్కి ఆలూ ఫ్రై కన్నా చామదుంప మిరియపు కారం బెస్ట్. గుమ్మడి వడియాలు, బియ్యపు వడియాలు, మినప వడియాలు ఇలా ఏవి దేనితో అద్భుతంగా ఉంటాయో చెబుతూనే ఉంటాడు. ఇవాళ గోంగూర పచ్చడి ఎండుమిరపకాయలతో చెయ్యి.
మిరపకాయలతో పాటు ధనియాలు, జీలకర్ర వేయించు. రోజు భోజనం టైంలో ఇదో చర్చ తనకి. మొదట్లో ఇష్టంగానే అనిపించినా రాను రాను చిరాకు మొదలైంది నాకు. కాఫీ, స్నానం, ఆంజనేయస్వామి గుడి. నువ్వలా కూర్చో, కాసేపట్లో అల్లం వేసి మంచి పెసరట్టు వేసి పెడతా నీకు అన్నాడు. మరి పిండి? రాత్రి నానేసేగా, నువ్వు అలా కూర్చో, నేను చిటికలో వేసేస్తా అన్నాడు. చెర్రుమంది నాకు. కానీ ఆకలి వేస్తోంది. మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశా. వేసినంతసేపు నానమ్మ, అక్క టిఫిన్లు, వంటలే. ఎవరు ఎలా వేస్తారన్నదే. నీకు కూడా వేసుకో మధు, ఇద్దరం కలిసి తిందామన్నాను. వద్దొద్దు, పెసరట్టు వేడిగానే తినాలి, చల్లారితే బాగోదు, నువ్వు తినేసేయి అంటూ ప్లేట్ తీసుకొచ్చాడు. వేడివేడి పెసరట్టు, నెయ్యి కారుతూ. ఆత్మారాముడు తృప్తిపడ్డాడు. తను కూడా తెచ్చుకుని తింటూ ఏవేవో చెప్తున్నాడు. వింటున్నాను. ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మంగళంలో వేయించి కందిపప్పుతో గోంగూర పప్పు చేసి పెడతాను. అది తింటే నువ్వు ఈ పచ్చిపప్పు అసలు నోట్లో పెట్టవు. మంగళమా? అయ్యో, అది కూడా తెలియదా శిరీష అంటూ అదేదో ఎనిమిదో వింతలాగా చూశాడు. తెలీదు అని ముక్తసరిగా అన్నా. హాయిగా పెసరట్టు తిన్న ఆనందం లేకుండా ఈ టాపిక్ నాకు నచ్చడం లేదు. మంగళమంటే మొదలుపెట్టాడు పక్కనే కూర్చుంటూ. అబ్బా, ఎందుకు అడిగానా అనిపించింది. వద్దు మధు, వంట చేసుకోవాలిగా, వదిలేయి, లేదా బయటికి వెళ్ళి భోంచేసి సరదాగా సినిమాకి వెళ్దామన్నాను. అతనికి బయట తినడం నచ్చదు. బయట వద్దు, నేను చేస్తాగా, ఎంతో టైం పట్టదు, నువ్వేమీ చెయ్యక్కర్లేదు, ఇది విను ముందు, ఎంత బాగుంటుందో వంట చేస్తూ చెప్తాలే అన్నాడు. మంగళం అంటే కళ్ళు అరమోడుపులయ్యాయి. ఒక్కోసారి కుండలు పగిలిపోతాయిగా, ఆ పగిలిన కుండలో కింద భాగం అన్నమాట. దాన్ని పొయ్యి లేదా కుంపటి మీద పెట్టి పప్పు వేయించుతారు. మంట పెద్దగా పెట్టకూడదు, సన్న సెగ మీద దోరగా వేయించాలి. అటుండగా నా కళ్ళు ఎప్పుడు మూతపడిపోయాయో తెలియదు. వచ్చిన కొత్తలో నన్ను నేను మోడ్రన్గా మార్చుకోవాలి అని హెయిర్ కట్ చేయించుకున్నా. జీన్స్, పలాజోస్ కొనుక్కున్నాను. జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు. చక్కగా చీరనో డ్రెస్సో వేసుకోవచ్చుగా అన్నాడు. దానికి నాకు ఒళ్ళు మండి, మీ నానమ్మనో అక్కనో వేసుకోమను, నాకు ఇవే ఇష్టం, నేను వేసుకుంటా. ఒళ్ళు మండిపోయింది. విజయవాడలో వేసుకోలేదుగా అన్నాడు నా కోపాన్ని పట్టించుకోకుండా. నాకు కోపం వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించలేదని, నీ మొహం నువ్వేం చూశావు, నాకు షార్ట్స్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి, అవే వేసుకుని తిరిగేదాన్ని అన్నాను. అలాగా, నీకు ఏమి ఇష్టమైతే అవే వేసుకో కూల్గా సమాధానమిచ్చాడు.
విజయవాడ ఒక నరకం అనుకుంటే ఇది ఇంకోలా ఉంది. ఏంట్రా బాబూ అనుకున్నా. దానికి తోడు ఇక్కడ తనకో అన్న ఉన్నాడు. చిన్న తాత, పెద్ద తాత చుట్టరికాలు. ఉస్మానియాలో డాక్టర్. బొద్దుగా తెల్లగా దబ్బపండులా ఉంటాడు. ముట్టుకుంటే మరక పడుతుందేమో నన్నంత తెల్లగా ఉంటారు పిల్లలిద్దరూ. 2-3 నెలలకు ఒకసారి కలుస్తుంటాం. ఆయన వచ్చిన రోజు మరీ. ఇద్దరూ అదేదో లోకంలో ఉంటారు. దానిలో వాళ్ళ ఊరు, నానమ్మ, అక్కలు, చెల్లెలు, వంటలు. ఊళ్ళో కాలేజీ లేకపోవడం, హాస్టల్ ఖర్చులు భరించలేని ఆర్థిక స్థితి. రూములు అద్దెకు తీసుకొని వండుకుని తిని దానిలో నిష్ణాతులైపోయారు. ఆయన డాక్టర్ అవడం మూలాన సమయం దొరకదు కాబట్టి పర్లేదు అనుకుంటా. మా ఆయన మాత్రం నానమ్మ పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు. ఆ బావగారు చాలా సరదా మనిషి. జోకులు, సెటైర్లు బ్రహ్మాండంగా వేస్తారు. ఇద్దరి మెయిన్ టాపిక్ వంట. బామ్మ అలా చేస్తుంది, అమ్మ ఇలా చేస్తుంది, దీంట్లో ఏం వేస్తే ఎలా ఉంటుంది. ఊళ్ళో ప్రతి ఒక్కరికి నిక్నేమ్. కాలవలు, ఈతలు చెప్పుకొని చెప్పుకొని పగలబడి నవ్వుతుంటారు. మొదట్లో సరదాగానే ఉండి ఎంజాయ్ చేసేదాన్ని. ఇప్పుడు అది హద్దులు దాటి చిరాకు వచ్చింది. ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను, వంటగది వైపు రావద్దని, వంట గురించి మాట్లాడొద్దని, వంకలు పెట్టొద్దని. కొంత కంట్రోల్కి వచ్చాడు. ఆ చెయ్యి ఎత్తిపెట్టి గోడకు ఆనుకున్న తీరు గుర్తుకొచ్చి ఒళ్ళు మండిపోతుంది. బాల్కనీలోకి వెళ్ళి చూశా. బిక్కమొహంతో పేపర్ చూస్తున్నాడు. తిరిగి వచ్చి సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకున్నా. ఎందుకు నాకు ఈ అసహనం? ఏం తక్కువైంది నాకు? ఏమిటి తనతో ప్రాబ్లం? తాగుతాడా? లేదు. పబ్బులు పార్టీలు అంటూ తిరుగుతాడా? లేదు. ఆఫీస్ పని అంటూ నన్ను పట్టించుకోకుండా ఉంటాడా? లేదు. పోనీ అమ్మాయిల వెంట పడ్డాడా? లేదు. తనకు ఇష్టం ఉన్నా లేకున్నా నా కోసం వస్తాడు. నానమ్మ పెంపకంలో అతి జాగ్రత్తగా పెరిగాడు. అలాగే అతి మంచిగా తయారయ్యాడు. జీవితాన్ని పద్ధతిగా జీవించాలి అనుకుంటాడు. అన్నిటికీ మించి నన్ను ఏనాడు ఒక మాట అనడు. చాలామంది భర్తల్లా భార్యని చిన్నచూపు చూడడు. నాన్న, బాబాయిలు, అమ్మను, పిన్నిలను ఎలా ట్రీట్ చేస్తారు? అసలు స్వాతంత్రం ఉందా? వాళ్ళు అజమాయిషీని భరిస్తూ అలా బతికేస్తుంటారు. నేను ఉద్యోగం చేయడం చేయకపోవడం నా ఇష్టానికే వదిలేశాడు. నేను ఫ్రాక్స్, జీన్స్ ఏం వేసుకున్నా అభ్యంతరం చెప్పడు. నన్ను నేను అప్డేట్గా ఉంచుకోవడం కోసం బోధన నాకు ఇష్టం కాబట్టి స్కూల్లో ఉద్యోగం చేస్తున్నా దేనికి అడ్డు చెప్పడు. స్త్రీలకు పెద్దలకు గౌరవం ఇవ్వాలంటాడు. వీటన్నిటిలో ఏం తప్పు ఉంది? నాకు తను అవుట్ డేటెడ్గా ఎందుకు అనిపిస్తున్నాడు? నాకెలా టీచింగ్ మీద ఇష్టమో తనకి వంట మీద ఇష్టం కావచ్చు. అది నాకెందుకు కష్టాన్ని కలిగిస్తుంది అని లేచి బాల్కనీలోకి వెళ్ళా.
అక్కడ వాళ్ళ నానమ్మ పిలుస్తోంది, అన్నం తిందాం రా అని. ఉల్లిపాయలు సన్నగా తరిగి అల్లం పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ శనగపిండి కలిపి కొత్తిమీర కరివేపాకు దిట్టంగా వేసి ఆమ్లెట్ వేద్దువురా, ఈలోపు నేను అన్నీ సర్దుతా తనకిష్టమైన వివరణతో చెప్పా. వెటకారంగా ఉందేమోనని నా మొహంలోకి చూశాడు. లేదు, మామూలుగానే ఉంది. ఈవేళ అలా కాదు, ఎండుమిర్చి ఫ్లేక్స్ కచ్చాపచ్చాగా దంచిన 4 మిరియాలు శొంఠి పొడి వేసి చేస్తా చూడు ఎలా ఉంటుందో అని ఉత్సాహంతో లేశాడు. అబ్బా, ఈ వంటొచ్చిన మొగుడుతో ఎలాగమ్మా వేగేది అని నవ్వుకుంటూ మనసులో అనుకున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.